గత అరవై సంవత్సరాలుగా మా తండ్రి గారు కీర్తిశేషులు మార్గాని రామారావు గారు, అలాగే మా అమ్మగారు మహాలక్ష్మమ్మ గారు ఆధ్వర్యంలో ఈ సీతారామ కళ్యాణం ప్రతి శ్రీరామనవమికి అత్యంత వైభవోపేతంగా మంచి భక్తి ప్రపత్తులతో మేము జరిపిస్తున్నాం. అట్లాగే మా పెళ్ళి నలభై మూడు సంవత్సరాలు పైన నా శ్రీమతి ప్రసూన మేమిద్దరం కూడా అదే వరవడిలో ఈ సీతారామ కళ్యాణాన్ని భక్తి ప్రపత్తులతో నియమ నిష్టలతో జరిపిస్తూ యావత్ భక్త జనులందరికీ కూడా ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ప్రతి వారికి కూడా శ్రీరామచంద్రుడి యొక్క కృపకు పాత్రలు అవుతారు అని చెప్పి భావిస్తూ ఈ శ్రీరామనవమి సీతారామ కళ్యాణం జరిపిస్తూ అదే సందర్భంలో మా చిరంజీవి భరత్రామ్ దంపతులు కూడా ఆయన ఎంపీగా ఉన్న కాలంలో తదుపరి ఇప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరిపించడం నిజంగా ఆ భగవంతుని యొక్క ఆశీస్సులను మేము భావిస్తూ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఈ గ్రహ కూటమి కూడా అత్యంత ప్రమాదకరమైన అందరూ కూడా భావిస్తున్న తరుణంలో ఈ షష్టగ్రహ కూటమి ఏ ఎవ్వరికీ కూడా ఏ మానవ జాతికే కాదు అటు జంతుజాలానికి కూడా అపకారం చేయకూడదని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ శ్రీరామనవమి కళ్యాణాన్ని జరిపిస్తూ ప్రజలందరి యొక్క ఆశీస్సులు చిరంజీవి భరతరామ్కి ఉండాలి అని భావిస్తూ సెలవు.
ఇప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, మీ వారు మీరు ఎలా చేశారు, మీ అబ్బాయి ఎలా చేశారు?
అప్పుడు చాలా బాగా చేసేవారండి. ఇప్పుడు ఇప్పుడు కూడా బాగానే జరుగుతుంది. ఇంకా ఇంకా బాగా చేస్తున్నారు. మా అబ్బాయి కూడా చాలా బాగా చేస్తున్నాడు. సీతారామ కళ్యాణ మహోత్సవం చాలా బాగా చేయిస్తున్నారు.
ఎందుకు ప్రతి సంవత్సరం మీ మీ కుటుంబం అంత పర్టికులర్ గా చేస్తారు?
అంటే ప్రతి సంవత్సరం చేస్తా ఉంటామండి. కొన్ని సంవత్సరాలని నలభై ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది. అలాగే బాగా చే చేయిస్తున్నాం. మా మామయ్య గారు ఉన్నప్పటి నుంచి బాగా చేస్తున్నారు.
హ్యాపీగా ఉందండి. అంటే మొత్తం అందరిని పిలుస్తారు ఊర్లో అందరినీ.
ఆ అందరిని పిలిచి చేసుకుంటామండి. ఆ దేవుడి ఆశీస్సులతో మేము ఎంతవరకు బాగా చేయించుకున్నాం. ఇంకా మా అబ్బాయి తర్వాత అబ్బాయి కంటిన్యూ చేయాలి, అందరి ఆశీస్సులు పొందాలి. సీతారామ కళ్యాణ మహోత్సవం ఇలాగే జరిపించాలని కోరుకుంటున్నాను.
సీతారాముల కళ్యాణము మహోత్సవము ఎంతో అంగరంగ వైభవంగా ఇవాళ మార్గాని ఎస్టేట్స్ రాజమహేంద్రవరంలో జరగడం చాలా చాలా ఆనందంగా ఉంది. మా కుటుంబము సుమారుగా యాభై సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర సీతారాముల కళ్యాణము మహోత్సవము ఎంతో వైభవంగా జరుపుతూ ఉంటాము. దాని అనంతరము కొన్ని వేల మంది ప్రజలందరూ కూడా తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్తా ఉంటారు. మరి ఇవాళ ఎంతో ఆనందం అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇవాళ బ్రహ్మగారు కూడా చాలా అద్భుతంగా వైభవంగా ఇవాళ కళ్యాణ మహోత్సవం జరిపించడం జరిగింది. మరి నేను ఒకటే కోరుకుంటూ ఉన్నా, ఆ రామరాజ్యం ఏ రకంగా అయితే మనం ఎవరో చూడలేదు కానీ అలాంటి రామరాజ్యం రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఎంత వైభవంగా ఉండేదో అదే తరహా వైభవము మళ్ళీ రావాలి మన ఆంధ్రప్రదేశ్ లోకి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి అదే విధంగా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, ఎంతో వైభవంగా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇవాళ రాముల వారిని కూడా ఒకటే కోరుకున్నాము, భారతదేశము మళ్ళీ రామరాజ్యం రావాలి, ఆంధ్రప్రదేశ్ కి పునర్వైభవం రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అందరికీ కూడా సర్వే జన సుఖినో భవంతు. నమస్తే, జై శ్రీరామ్.
ततिदं गणे वा मातुः समस्तजगतां महनीयमूर्तिः भद्राणि मेति स तु भार्गवनन्दनाय। प्राप्तं पदं प्रथमतः खलु यत्प्रभावात् माङ्गल्यबाजि मधुमादिनि मन्मदेन मय्यापते ततिह मञ्जनमे నాదం మందాలసం చ మకరాలయ కన్యకాయాః విశ్వామరేంద్ర పదవిభ్రమదానదక్షం ఆనందహేతురధికం మురవిద్విషోऽపి ఈశన్నిషీదతు మయి క్షణమీక్షణార్ధం ఇందీవరోదర సహోదరమింద్రాయాः ఇష్టావిశిష్టమతయోऽపి యయా దయార్ద్రదృష్ట్యా త్రివిష్టపదం సులభం లభంతే దృష్టిప్రహృష్టకమలోదర పుష్టిం కృషిష్ట మమ పుష్కర విస్తరాయాః దద్యాదయానుపవనో ద్రవిణాంబుధారా అస్మిన్న కించన విహంగశిశౌ విషన్నే దద్యాదయానుపవనో ద్రవిణాంబుధారా అస్మిన్న కించన విహంగశిశౌ విషన్నే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ ధూరం నారాయణ ప్రణయని నయనాంబువాహః హి దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేలిషు సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైక గురోస్తరణ్యై శ్రుత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై సత్యై నమోస్తు శతపత్రనికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై నమోస్తు నారీకనిధాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృతసోధరాయై నమోస్తు నారాయణ వల్లభాయై నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండలనాయికాయై నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు శాంగాయుధవల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురసిస్థితాయై నమోస్తు లక్ష్మ్యై కమలాలయాయై నమోస్తు దామోదర వల్లభాయై నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై నమోస్తు దేవాదివిరచితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన విభవాని సరూహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరణి సంకలయంతు మాన్యై యత్కటాక్ష సముపాసనా విధిః సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగమానసైః త్వాం మురారి హృదయేశ్వరీం భజే. సరసిజనిలయే సరోజహస్తే ధవలతమాం సుఖగంధమాలశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. దిగ్గస్తిభిः కనకకుంభముఖావసృష్ట సర్వాణి విమలచారుజలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీం అశేషలోకాదినాథగృహిణీం అమృతాబ్ధిపుత్రీం కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగైః అవలోకయ మాం అకించనానాం ప్రథమం పాత్రం అకృత్రిమం దయాయాః స్తువంతి యే స్తుతిభిరమోభిరన్వహం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుతర భాగ్యభావినః భవంతి తే భువి బుధ భావితాశయాః.
Very good.
నేను సెవెన్ సంగీతం టీచర్.
ఎవరు నేర్పారు నీకు?
సంగీతం టీచర్.
సంగీతం నేర్పారు. తాతగారు నేర్పారా, నాన్నగారు నేర్పారా నీకు?
సంగీతం టీచరే నేర్పారు.
నేర్పారా? రోజు చేస్తావా? రోజు పూజకి చేస్తావా? అప్పుడప్పుడు లేకపోతే ఇలాంటి శ్రీరామనవమి చేస్తావా? ఎలా అనిపిస్తుంది చదివినప్పుడు?
కొంచెం లో పిచ్ ఇంకా హై పిచ్ ఎక్కువ అనిపిస్తుంది.
హ్యాపీ ఉందా? నీకు మొత్తం వచ్చాడు? ఇంకేం వచ్చు నీకు?
హనుమాన్ చాలీసా, ముద్దు ముద్దుకారే యశోద, ఇతి ముద్దులాడు.
డ్యాన్స్ అవి నేర్చుకుంటున్నావా? పాటలు?
భద్రాచలంలో రామాలయంలో జరిగే రాముల వారి కళ్యాణాన్ని తలపిస్తూ మార్గాని ఎస్టేట్లో దాదాపు ఐదు దశాబ్దాల నుంచి ఇక్కడ సీతారాముల కళ్యాణం ప్రతి ఏడాది నిర్వహిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా మార్గాని భరత్రామ్ మరియు ఆయన సతీమణి అయిన మోనా ఇద్దరు కూడా ఇద్దరు కూడా ఈ సంవత్సరం కూడా చాలా చక్కగా శాస్త్రోక్తంగా ఈ కళ్యాణాన్ని నిర్వహించడం జరిగింది. మార్గాని నాగేశ్వరరావు దంపతులు పర్యవేక్షణలో ఈ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల నుంచి పెద్ద ఎత్తున నాయకులు కానీ వివిధ వ్యాపార వర్గాలు కానీ అందరూ హాజరయ్యారు. ముఖ్యంగా రాజమండ్రి మాజీ పార్లమెంట్ సభ్యులు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, ఇంకా జిల్లా congress అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి, అశోక్ కుమార్ జైన్, ఇంకా చాంబర్ పెద్దలు, వివిధ పార్టీల నాయకులు దీనికి రాజకీయాలకు అతీతంగా పాల్గొన్నారు. ప్రతి ఏడాది కూడా మార్గాని నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. దీనికి రాజకీయ ప్రముఖులంతా కూడా విచ్చేసి ఇక్కడ కళ్యాణం తిలకిస్తారు. చాలా అంగరంగ వైభవంగా ఈ కళ్యాణాన్ని ప్రతి ఏటా నిర్వహించడం గొప్ప విశేషం. ఇక్కడ భద్రాద్రిలో ఏ విధంగా జరుగుతుందో కళ్యాణం అదే రీతినే వీరంతా కూడా చక్కగా ప్రాసెస్ ప్రకారం చేస్తారు. శాస్త్రోక్తంగా జరిగే కళ్యాణానికి రాజమండ్రి నగర ప్రజలు కూడా అనేక మంది పాల్గొనడం జరిగింది. అనంతరం తీర్థ ప్రసాదాలు, భోజన వితరణ కూడా ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేస్తారు. ఇవన్నీ స్వీకరించి ఈ భక్తులంతా కూడా హ్యాపీగా శ్రీరామనవమి ఉత్సవాల్లో పాల్గొని ఆనందంగా వెళ్తున్నారు. ముఖ్యంగా ఈ ఏడాది షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది. దానివల్ల విపత్తులు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి దేశానికి కానీ ప్రపంచానికి కానీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ ఈ కళ్యాణాన్ని తలపెట్టడం జరిగిందని చెప్పి నాగేశ్వర గారు చెప్తున్నారు. ఇది మంచి మంచి విషయం. లోక కళ్యాణార్థం రాముడి పాటలో అందరూ వెళ్ళాలి. రామ కళ్యాణం తిలకించినా లేకపోతే చేసిన ఎంతో మహద్భాగ్యం కలుగుతుంది, అందరికీ మంచి జరుగుతుందని అంటారు. ఆ విధమైన మంచి జరగాలని East news కూడా ఆకాంక్షిస్తూ ఇది మీకోసం రామనారాయణ.